Hi hello, this is Priyanka and welcome back to one more vlog. So చాలా డేస్ అయిపోయింది, డేస్ కాదు మంత్స్ అయిపోయింది వ్లాగ్స్ అనేది అప్లోడ్ చేయక. సో ముందు ముందు మీకే తెలుస్తుంది ఎందుకు అప్లోడ్ చేయలేదు ఏంటి అనేది. సో ఇప్పుడైతే ఇది 6 months back video అనమాట. మేము tirupatiకి స్టార్ట్ అయ్యామన్నమాట ఇక్కడ. సో అంటారు కదా నార్మల్గా మనం tirupatiకి వెళ్ళాలి అంటే దేవుడు పిలుచుకున్నప్పుడు వెళ్తాం, కానీ మనం వెళ్ళాలి అనుకున్నప్పుడు వెళ్ళలేము అని. సో అలా వెంకన్న స్వామికి వెళ్ళాలి వెళ్ళాలి అని మ్యారేజ్కి ముందు ఉన్న మొక్కు మ్యారేజ్ అయ్యి బాబుకి 1 year అయిపోయాక అప్పుడు వెళ్తున్నాం. ఆల్మోస్ట్ 4 years అయిందనమాట వెళ్ళలేక. సో ఇప్పటికైతే కుదిరింది. ఇంకా దర్శనంకి టికెట్స్ అన్నీ బుక్ చేసుకొని అయితే వెళ్తున్నాము. సో ప్రజెంట్ అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. బట్ స్టార్ట్ అవ్వడము మాకు నైట్ ట్రైన్ ఉండింది, బట్ కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయ్యాము. ఎందుకు స్టార్ట్ అయ్యాము అంటే సో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తారు. నాకు ఒక ఫ్రెండ్ ఉండింది, తనైతే ఎప్పుడు tirupatiకి వెళ్ళినా కొత్త బట్టలే వేసుకెళ్ళాలి టాప్ టు బాటమ్ అని చెప్తుంది. ఎందుకంటే అంత స్పెషల్ ఉంటుంది ఆ దేవునికి అని. సో నార్మల్గా అయితే మేము ఎప్పుడు ఏం కొత్త బట్టలు తీసుకొని వెళ్ళలేదు, కానీ అంటే అప్పుడు సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి. ఇప్పుడు బట్టలు తీసుకునేంత సిచ్యువేషన్లోనూ ఉన్నాము. ఓకే ఫైన్ చెప్పినప్పుడు అందులో మనం ఏం ఇయర్లీ ఇయర్లీ కూడా వెళ్ళట్లేదు, ఒక 4 to 5 years once కదా అని చెప్పి ముగ్గురం అయితే షాపింగ్ చేసుకున్నాం అనమాట. నేను ఆల్రెడీ చేశాను, బాబుకి అండ్ మోహన్ ఇద్దరు కలిసి అక్కడ తీసుకుంటున్నారు. ఈజీ బైక్ వెళ్ళామన్నమాట. సో ఇది ఎక్కడ అనేది అంటే ప్లేస్ ధర్మవరంలో ఉంటుంది ఈజీ బై. సో క్లాత్ అంతా అయితే చాలా బాగుంటుంది అనమాట. నేను ఈ మధ్య బాబుకి అంతా ఇక్కడ తీసుకుంటున్నా. సో నార్మల్గా నడవడమే కొంచెం ఇబ్బందిగా ఉంటే వీడేమో బయటికి వచ్చాక నిద్రపోయాడు బాగా. సో ఇక్కడ నిద్రపోయాడు, మళ్ళీ దర్శనంకి వెళ్ళేటప్పుడు నిద్రపోయాడు బాగా. నార్మల్గా మనకి ఊయలలేందే పడుకోడు, కానీ ఫస్ట్ టైం అనమాట ఎక్కడ నిద్ర వస్తే అక్కడ నిద్రపోతున్నాడు. అదే టార్చర్ అనేది పెట్టకుండా వాడికి నిద్ర వచ్చినప్పుడు నిద్రపోతున్నాడు. అది నాకైతే చాలా బెస్ట్ అనిపించింది అనమాట. అంతే మనం సిచ్యువేషన్స్ని బట్టి వాళ్ళు కూడా పిల్లలు అనేది చేంజ్ అవుతారు కదా అలా. సో షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకొని యాక్చువల్గా మనం ఎక్కడైనా దేవునికి వెళ్తున్నామంటే మన ఇంటి నుంచి వెళ్తేనే మనకు మంచిది అంటారు కదా, అలా మేము కూడా ఇక్కడ మా ఇంటి నుంచే వెళ్తున్నాము. బట్ రీజను అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఎందుకు అంటే ఇంట్లోకి వెళ్ళలేదు, జస్ట్ బయట ఉండి ఫుడ్ చేసింటే తినేసి స్టార్ట్ అయ్యామన్నమాట స్టేషన్కి. సో ఇక్కడైతే అమ్మ తమ్ముడు ఆల్రెడీ వచ్చారు. యాక్చువల్గా ట్రూత్ ఏంటంటే మా మమ్మీకి ఆల్మోస్ట్ 45+ years అనమాట, 48 అరౌండ్ 50 అనుకోండి. ఇన్ని ఇయర్స్ నుంచి ఒక్కసారి కూడా tirupatiకి వెళ్ళలేదు. ఇంకా చూసుకోండి మా మమ్మీ ఎంత గ్రేట్ అసలు, ఒక్కసారి కూడా ట్రైన్ కూడా ఎక్కలేదనమాట. అంటే ఎక్కడికైనా వెళ్ళాలి ఏమన్నా చూడాలి అనేది ఆ పర్సన్ అనేసి అస్సలు కాదనమాట. ఎంతసేపు వర్క్ చేసుకున్నామా, ఇంట్లో వాళ్ళని హ్యాపీగా ఉంచుకున్నామా, డబ్బు సంపాదించుకున్నామా అనే మైండ్ సెట్లోనే ఉంటుంది. కానీ ఎక్కడికైనా వెళ్దాము, అట్లా ఉందాము, ఇట్లా ఉందాము అనే క్యారెక్టర్ అస్సలు కాదు.
ఇప్పుడు ఇంకా నేను తీసుకెళ్ళే సిచ్యువేషన్లో ఉన్న అండ్ బాబుని కూడా చూసుకోవడానికి ఒక పర్సన్ ఉంటే బాగుంటుంది కదా. I mean నేను ఒక్కటే మెయింటైన్ చేయడం కష్టం అవుద్ది కదా అని చెప్పి అమ్మని రమ్మని, నా శాడిజం ఉందిలేండి ఇందులో, అంటే నాకు హెల్ప్ అవుతుందని చెప్పి అందులో అదొక రీజన్ అదొక రీజన్, రెండు రీజన్స్తో అమ్మని ఫస్ట్ టైం రిక్వెస్ట్ చేస్తే వచ్చింది, లేకుంటే అసలు రాదనమాట. ఇక్కడైతే పైనే ఉన్నాం అనమాట, మేము ఇంట్లోకి వెళ్ళలేదు. మా అమ్మ వాళ్ళైతే వెళ్ళారు, ఎందుకంటే వాళ్ళంతా ఒక బ్లడ్ ఒక రిలేషన్ కదా, సో నాకు అపోజిట్ అవుతారు కదా అని చెప్పి నేను వెళ్ళలేదు. నాకు ముఖ్యంగా అలా దేవునికి వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని సెంటిమెంట్స్ అయితే నేను బాగా బిలీవ్ చేస్తాను అనమాట. ఇంకా భోజనం చేసుకొని నైట్ స్టేషన్కి అయితే స్టార్ట్ అయిపోయాము. స్టేషన్లో అయితే ఎక్కువసేపు ఏం వెయిట్ చేయలేదు, వెంటనే ట్రైన్ వచ్చింది. మనం ఆల్రెడీ ట్రాక్ చేసుకొని వస్తాం కదా అట్లా. సో ఇక్కడ నేనైతే మా అమ్మని టీజ్ చేస్తున్నాను అనమాట, ఎప్పుడు ఎక్కినావమ్మ ట్రైన్, I mean నీకు 50 years వచ్చినప్పుడు నువ్వు ట్రైన్ ఎక్కుతుంటే నా కొడుకు 1 ఇయర్కే ట్రైన్ ఎక్కుతున్నాడు చూడు అని. మా అమ్మ ఏమో మీరు ఎక్కుతారమ్మా మీకు అన్నీ ఉన్నాయి అది ఇదని నన్ను రీకామెంట్ చేస్తుంది అనమాట.
అమ్మ ఎన్నిసార్లు ఎక్కినావా?
ఇక్కడైతే వాయిస్ డల్ చేశాను ఎందుకులేంటి అని చెప్పి. సో మా మమ్మీ ఒరిజినల్ అయితే బాగుండింది ఫన్నీగా. ఇంకా ట్రైన్ వచ్చి ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయినాము. అక్కడికి వెళ్ళిన తర్వాత లగేజ్ మొత్తం డివైడ్ చేసేసుకొని కింద లాకర్స్కి I mean పైకి వెళ్ళడానికి ఇచ్చేస్తాం కదా, బాబుకి సంబంధించినవి మాత్రం సపరేట్గా పెట్టుకున్నాను అనమాట. అదే ఫీడింగ్వి, ఇంకా తినడానికి స్నాక్స్ ఏమన్నా ఓన్లీ బాబుకి సంబంధించి పెట్టుకొని అయితే స్టార్ట్ అయిపోయినాము. సో టిఫిన్ కూడా అమ్మ పూరీలు కారం పొడి చేసుకొని వచ్చిందనమాట. ఎందుకులే బయట అని చెప్పి, అమ్మ వాళ్ళు వస్తే ఒక బెనిఫిట్ కదా మనకి, బయట ఫుడ్ అవాయిడ్ చేయడానికి రీజన్ వాళ్ళే అవుతారు. సో ఓవరాల్గా అయితే 3-3:30 కల్లా దిగిపోయి అక్కడ టికెట్స్ తీసుకొని సర్వదర్శనం ఫ్రీ ఉంటాయి కదా, సో ఆ టికెట్స్ తీసుకొని లగేజ్ మొత్తం సపరేట్ చేసేసి పైకి అయితే రీచ్ అయ్యాము. ఆల్మోస్ట్ 4 to 5 hours పైనే పట్టింది. నార్మల్గా అయితే 4 అవర్స్ లోపు ఎక్కచ్చు అంటారు, బట్ బాబు బాగా నిద్రపోయాడు అనమాట. అసలు వాడిని ఎత్తుకొని ఎక్కడం అంటే చాలా కష్టంగా ఉంది. నేనైతే మధ్యలోనే ఆగిపోతానేమో ఇంకా వెళ్ళలేనేమో అన్నంత క్రిటికల్ సిచ్యువేషన్ కూడా వెళ్ళినా, కానీ దేవుడు ఉన్నాడు బయటికి తీసుకెళ్తాడు అన్న నమ్మకంతోనే ఇంకా స్టెప్ బై స్టెప్ స్టార్ట్ అయ్యి వెళ్ళినాము. సో ఫైనల్గా బాబుకైతే ముక్కు తీర్చుకున్నాం అనమాట, గుండు చేయించుకొని సంతోషంగా దర్శనం చేసుకొని రిటర్న్ అయిపోయాము. I hope video నచ్చింది అనుకుంటా. వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Bye guys.